పొట్ట చేత పట్టుకుని ఉపాధికి వెళ్లిన ఓ యువకుడు ఇంటికి రాలేక పని లేక రోడ్డుపై పడ్డాడు. మక్లూర్ మండలం అమరావతి తండాకు చెందిన ఓ యువకుడు గత పద్దెనిమిది నెలల క్రితం సౌదీ వెళ్లాడు. అయితే తాను చేసిన పనికి వేతనం చెల్లించాలని యజమాని అడగడంతో పెట్రోల్ దొంగతనం చేశాడని యజమాని ఫిర్యాదు ఫిర్యాదు చేయడంతో అతని పాస్పోర్ట్ లాక్కున్నారు. అనంతరం అతడికి ఎనిమిది లక్షల జరిమానా కూడా విధించారు. దీంతో పాస్పోర్ట్ లేకపోవడంతో ఇంటికి రాలేక దొంగచాటుగా జీవనం కొనసాగిస్తున్నాడు. ఇంటివారు నెల నెల డబ్బులు పంపిస్తేనే తిని బతుకుతున్నాడు. దీంతో బాధితుని కుటుంబీకులు ఇండియాకు రప్పించాలని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి ఆనంద్ అందిస్తారు.
కానీ అక్కడ రోడ్డు పాలయ్యాడు. ఇక్కడ మటుకు ఆ కుటుంబం రోడ్డున పడింది. అసలు అతని కుటుంబం ఎందుకు రోడ్డున పడింది, అతను అక్కడ ఎందుకు రోడ్ల పాలయ్యాడు, ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఎవరైతే సౌదీలో రోడ్డు పాలయ్యాడో అతని కుటుంబం ఉంది, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అతను అక్కడ రోడ్డు పాలవడానికి కారణం ఏంటి?
అక్కడ వెళ్ళి కంపెనీలో వెళ్ళారు అండి. కంపెనీలో పద్దెనిమిది నెలలు ఇప్పుడు వెళ్ళి మూడు నెలలు కరెక్ట్గా జీతాలు ఇచ్చారు, మంచిగా మా వారు పని చేశారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ పని చేసినా కానీ జీతం ఇవ్వలేదు, పదిహేను నెలల జీతం ఇవ్వలే. అడిగిన జీతం ఈ రోజు ఇస్తాం రేపు ఇస్తామని చెప్పేసి అన్నారు. తర్వాత అడిగినా కానీ ఉల్టా మా అన్న పైన కేసు వేసేసి పెట్రోల్ దొంగతనం చేసిండని కేసు వేసి అక్కడనే ఫైన్ వేశారు. ఫైన్ వేసి లేబర్ కోర్టుకు పోయినా కానీ అక్కడ వాళ్ళు కూడా అక్కడ నుంచి కూడా క్యాన్సిల్ చేశారు. లేబర్ ఇండియాకి రాకుండా పది పది సంవత్సరాల వరకు రాకుండా బ్లాక్ చేశారు పాస్పోర్ట్. ఇప్పుడు ఇండియాకి రాకుండా అటు ఉండక ఇబ్బందిగా ఇబ్బంది పాలవుతున్నాడు. ఇక్కడ నుంచి మేము నెల నెల ఖర్చులకు నేను పంపిస్తేనే అక్కడ పోటగుడికి గడుపుతున్నాడు. దయచేసి మా అన్నయ్యకు ఇండియా రప్పించాలని కోరుకుంటున్నాం.
తల్లి ఉంది, మన తల్లితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏమైంది నీ కొడుకును అక్కడ ఎందుకు రోడ్ల పాలయ్యిండు, ఎందుకు అక్కడ రోడ్ల మీద ఉంటున్నాడు?
కంపెనీకని మూడు నెలల పసి డబ్బులు ఇచ్చిండు, మళ్ళీ ఇప్పుడు ఇస్తలేదు, బయట తెచ్చిండు. ఇప్పుడు రోల్ పాలేస్తున్నది నాని నమస్కారం చేస్తున్నాను సారు. ఎట్లానే మా కొడుకు ఇంటికి పంపేనాని రోడ్ పాలేస్తున్నది. ఇద్దరు పిల్లలు ఉన్నారు నాన్న చిన్న చిన్న, మాకైతే చేత కాదు నాని. ఎంతో దయ చేసి మా ఇండియాకు మా కొడుకు పంపేదానికి నీకు దయ చేస్తున్నానని నమస్కారం చేస్తున్నా. అక్కడికి వెళ్ళి ఏమైనా చచ్చిపోతే సాసుగా వేస్తలేదు అని ఇట్లా చెప్తున్నారు, మాకు ఇడుతున్నారు. తినేదానికి ఏం లేదట. కోడలు రెండు ఆపరేషన్ అయింది, ఇప్పుడు నెలకు రెండు నెలలకు రెండు ఆపరేషన్ అయింది నాని. ఇంకా ఇంకా దాఖలాగా మస్తు డబ్బులు ఖర్చు చేస్తున్నది నాని మా కోడలకు.
పెట్రోల్ దొంగతనం చేశాడని సౌదీలో అతని యజమాని కేసు నమోదు చేశారు. దీంతో అతని పాస్పోర్ట్ కూడా లాక్కున్నారు. ఇటు ఇండియాకు రాలేక అటు సౌదీలో ఉండలేక తలదాచుకుంటూ బతుకుతున్నాడు. జీవనాధారం లేకపోవడంతో ఇంటి నుంచే నెల నెల కొంత డబ్బులు పంపిస్తున్నారు. ఇది వీళ్ళ దీన పరిస్థితి. అయితే ప్రభుత్వాలు స్పందించి తమకు న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళు వేడుకుంటున్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, నిజామాబాద్.